రాతి కింద జల. పూర్వం కాశీరాజ్యాన్ని బ్రహ్మదత్తుడు ఏలేటప్పుడు బోధిసత్వుడు సార్ధవాహకుల వంశంలో పుట్టాడు. అతను పెరిగి పెద్దవాడై ఐదు వందల బళ్లతో వర్తకం చేసేవాడు. ఒకసారి అతని బిడారు ఎడారి ప్రాంతం చేరింది. ఆ ఎడారి అరవై యోజనాల నిడివిగలది. అందులోని ఇసుక చాలా సన్ననిది. గుప్పిట పట్టుకుంటే వేళ్ల సందుల నుంచి జారిపోతుంది. ఆ ప్రదేశం రాత్రిపూట చల్లగా ఉంటుంది. కానీ సూర్యోదయం అయింది మొదలు క్రమంగా వేడెక్కి భగభగా మండే కుంపటిలాగా అయిపోతుంది. పట్టపగలు ఆ ఎడారిలో నడవడం సాధ్యం కాదు. అందుచేత ప్రయాణికులు ఎడారి దాటేదాకా తమకు అవసరమైన బియ్యము, నూనె, వంట చెరుకు, నీరు బళ్లలో తీసుకుని రాత్రిపూటనే ప్రయాణం చేస్తారు. సముద్రం మీద ప్రయాణం చేసే నావికులలాగే ఈ ఎడారి ప్రయాణీకులు నక్షత్రాల సహాయంతో తాము ఎటుపోతున్నది తెలుసుకుంటారు. తెల్లవార వస్తుండగా వాళ్ళు ప్రయాణం చాలించి బళ్లను వలయాకారంగా నిలబెట్టి మధ్య మండపంలాగా అమర్చి దానిమీద చాందినీ లాంటిది కట్టి పొద్దెక్కకుండానే వంట భోజనాలు ముగించి తిరిగి పొద్దువాలేదాకా నీడపట్టున విశ్రాంతి తీసుకుంటారు. బోధిసత్వుడు ఇలాగే ప్రయాణం చేస్తూ దాదాపు ఎడారి దాటాడు. ఇంకా ఒక్క యోజనం ప్రయాణం మాత్రమే మిగిలి ఉంది. ఆ రాత్రి ఆ యోజనము దాటవచ్చుననుకుని అతను సాయంకాలం బయలుదేరే ముందు తన సేవకుల చేత వంట చెరుకు, నీరు పారేయించాడు. ఈ విధంగా బరువు తగ్గించుకుంటే ప్రయాణం మరింత చురుకుగా సాగుతుంది. అన్నిటికన్నా ముందు ఉండే బండిలో దారి నిర్ణయించేవాడు ఉంటాడు. అతను రాత్రంతా మేలుకుని ఉండి నక్షత్రాల గమనాన్ని జాగ్రత్తగా చూస్తూ ముందు బండి ఎక్కడ ఎటుపోవాలో కేక వేసి చెబుతూ ఉంటాడు. కాని ఈసారి అతను నిద్ర చాలక బడలి ఉండడం చేత నిద్రపోయాడు. ఎడ్లు తోలేవాడు లేక అదుపు తప్పి వచ్చిన దారే పట్టాయి. అరుణోదయం అవుతుండగా అతను నిద్రలేచి నక్షత్రాలను గమనించి బళ్ళు వెళ్ళవలసిన దారికి ఎదురు దిక్కుగా, అంటే వచ్చిన దిక్కుకే పోతున్నట్టు తెలుసుకుని బళ్లను వెనక్కు తిప్పండి అని కేక పెట్టాడు. బళ్ళు వెనక్కు తిరిగాయి. కాని జరగవలసిన పెద్ద ప్రమాదం జరిగిపోనే పోయింది. తెల్లవారేసరికి బిడారు కిందటి సాయంకాలం బయలుదేరిన చోటనే ఉంది. నీరు మాత్రం లేదు. మళ్లీ బళ్ళు వలయాకారంగా అమర్చి జరిగిన పొరపాటుకు విచారిస్తూ నిస్పృహతో మనుషులందరూ బళ్ల కింద చతికిలబడ్డారు.
అందరిలాగా తాను కూడా అధైర్యపడితే అందరూ చచ్చిపోవడం తథ్యం. అందుకని బోధిసత్వుడు ఆ చల్లటి వేళ అటూ ఇటూ తిరుగుతూ నీటి జాడ కోసం అమిత శ్రద్ధగా చూస్తూ ఒకచోట గుబురుగా పెరిగిన దర్భల దుబ్బు చూశాడు. కింద ఎక్కడో నీరు లేకపోతే అక్కడ ఆ దుబ్బు మొలవదు. బోధిసత్వుడు మనుషులను పంపి పలుగు తెప్పించి ఒక కుర్రవాడి చేత దుబ్బు ఉన్న ప్రదేశాన్ని తవ్వించాడు. అరవై మూరల లోతు తవ్వినాక పలుగుకు కంగుమని రాయి తగిలింది. అందరి ప్రాణాలు ఉసూరుమన్నాయి. కాని బోధిసత్వుడికి మాత్రం రాతి కింద నీరు ఉండి తీరుతుందని గట్టి నమ్మకం. అతను గుంటలోకి దిగి రాతికి చెవి పెట్టి ఆలకించాడు. రాతికి దిగువగా ప్రవహిస్తున్న నీటి చప్పుడు వినిపిస్తోంది. అతను గుంటలో నుంచి పైకి వచ్చి, బాబూ, మనం ఇప్పుడు నిరాశపడి కాళ్ళు బారజాచామంటే అందరం చచ్చిపోతాం. నువ్వు కిందకి దిగి దీక్షగా ఆ రాతిని పగలగొట్టాలి. దాని కింద నీరుంది. అది పైకి వచ్చిందంటే అందరూ బతికిపోతాం అన్నాడు. బోధిసత్వుడు ప్రకటించిన విశ్వాసం మరెవ్వరికీ లేదు. అయినా అతను చెప్పాడు కదా అని కుర్రవాడు గోతిలోకి దిగి ఇనపగూటంతో శక్తి కొద్దీ రాతిని కొట్టాడు. చివరకు రాయి పగిలింది. దాని కింద అణగి ఉన్న నీరు తాడి ప్రమాణం ఉవ్వెత్తుగా పైకి లేచింది. అందరికీ పోతున్న ప్రాణాలు తిరిగి వచ్చినట్టయింది. అందరూ దాహం తీర్చుకుని స్నానాలు చేశారు. మరీ పాతబడిన బండి చక్రాలు నరికి వంట చెరుకుగా ఉపయోగించి వంటలు చేసి భోజనాలు చేశారు. పశువులకు మేత నీరు పెట్టి సాయంకాలం అయిన దాకా విశ్రాంతి తీసుకుని రాత్రి కాగానే తిరిగి ప్రయాణమైపోతూ నీరు పడిన చోట ఒక ధ్వజస్తంభం నీరున్నట్టు గుర్తుగా పాతి తెల్లవారే లోపల ఎడారి దాటి గమ్యస్థానం చేరారు. వారి సరుకులు మూడింతలు ధరకు అమ్ముడుపోయాయి. ఖర్చులు పోగా న్యాయమైన లాభం మిగిలింది. బోధిసత్వుడు కొన్నాళ్లకు తన స్వస్థానానికి తిరిగి వచ్చి వర్తకం మీద సంపాదించిన దానితో దానధర్మాలు చేస్తూ సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. దొంగను దొంగ దోచడు. ఒకరోజు రాత్రి సింగన్న అనే దొంగ రాజుగారి కోశాధికారి అయిన నాగవర్మ ఇంట దొంగతనం చేయటానికి వెళ్ళాడు. ఆ సమయంలో నాగవర్మ తన భార్యతో, ఈరోజు రాజుగారికి తెలియకుండా నూరు వరహాలే తేగలిగాను, ఇంకో నూరు తెస్తే పదివేలు పూర్తి అవుతాయి అంటున్నాడు. అది విన్న సింగన్న తిరిగి వెళ్ళిపోబోతూ నాగన్న కంటపడ్డాడు. తనను పట్టుకోబోయిన నాగన్నతో అతను, నేనేమీ తీసుకోలేదులే, బిచ్చగాణ్ణి బిచ్చగాడు యాచించడు, దొంగను దొంగ దోచుకోడు అన్నాడు. నాగన్న మండిపడి, రాజుగారి కోశాధికారిని నన్ను దొంగ అంటావా అన్నాడు. సింగన్న నవ్వి, నేనంతా విన్నానులే, రాజుగారికి తెలియకుండా ప్రజల సొమ్ము దోచిన వాడివి నువ్వు దొంగవు కాక దొరవా? నిజం ఒప్పుకోలేని నువ్వు నాకన్నా అధముడివి అన్నాడు వెళ్ళిపోతూ.
ఏమనుకున్నాడో ఏమో, నాగవర్మ మర్నాడు ఎవరికీ తెలియకుండా తాను తస్కరించినదంతా తిరిగి ఖజానాకు జమ కట్టేశాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.